Hello friends, welcome back to East Coast Weatherman channel అండి. సో ఈ వీడియోలో మనం వచ్చేసి రాగల మూడు రోజుల వరకు వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది తెలుసుకుందాం. ఆల్రెడీ గతంలో నేను ఒక గత వారం రోజులుగా వీడియోస్ చెప్తున్న వీడియోస్ నా వీడియోస్లో చెప్తూనే ఉన్నాను. ఏంటంటే పది నుంచి ఏదైతే మనకి సెప్టెంబర్ పది నుంచి పద్నాలుగు మధ్య మనకి ఉరుములతో కొన్ని వర్షాలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని మనం గత వారం రోజుల నుంచి చెప్తూనే ఉన్నాం. సో దానికి తగ్గట్టే ఫోర్కాస్ట్ అయితే కరెక్ట్గా మనకి నిన్న పదవ తారీఖు నుంచే మనకి అటు మధ్య కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర, ఇటు ఇటు రాయలసీమ, అదేవిధంగా తెలంగాణలో చాలా జిల్లాల్లో మనకి మోస్తరు నుండి భారీ వర్షపాతం, ముఖ్యంగా ఉరుములు మెరుపులతో కొన్ని వర్షాలు అయితే నమోదవడం జరిగింది. సో ఏంటంటే ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే మనకి ఆంధ్రప్రదేశ్ తీరాన్ని ఇప్పటికీ కూడా కొనసాగుతూ ఉంది. సో దాని ప్రభావంతో మనకి రాగల మూడు రోజుల వరకు వర్షపాతం ఏ విధంగా ఉండబోతుందని వీడియోలో తెలుసుకుంటాం. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్క నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు నేను వీడియో చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో దానివల్ల మీరు వీడియో వెంటనే తెలుసు చూసుకు చూడగలరు. సో ఏంటంటే సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా డైరెక్ట్గా వీడియో అయితే ఎంటర్ అయిపోతాం. సో ఒకసారి మనం శాటిలైట్ ఇమేజ్ ప్రస్తుతం ఏంటంటే వాతావరణ పరిస్థితులు ఎలా ఉంది అనేది ఒకసారి చూసుకున్నట్లయితే మనకి బంగాళాఖాతంలో ముఖ్యంగా ఆంధ్ర తీరానికి ఆనుకొని బలమైన మేఘాల గుంపనైతే ప్రజెంట్ మనకి కనిపిస్తోంది. అదేవిధంగా రాయలసీమ జిల్లాలో చాలా ప్రాంతాల్లో ప్రజెంట్ ఆకాశం మేఘావృతమైంది. కానీ కోస్తాంధ్ర తీరంలో మాత్రం చాలా భాగాల్లో ఎండ అయితే కొనసాగుతుంది. అలాగే తెలంగాణలో కూడా కొన్ని కొన్ని ప్లేసెస్లో ఎండ ఉంది, అలాగే కొన్ని ప్లేసెస్లో మనకి మేఘాలు కూడా ఆవరించి ఉండడం కనిపిస్తుంది. సో ఏంటంటే ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఏంటంటే నేను గతంలో ఒక వారం రోజుల ముందు చెప్పా ఏంటంటే మెయిన్గా వర్షాలు అనేవి మనకి ముసురుగా వాతావరణం ఉండవండి. ఏంటంటే ఉపరితల ఆవర్తన వర్షాలు ఎప్పుడు కూడా మనకి సాయంత్రం లేదా అర్ధరాత్రి తెల్లవారుజాము సమయంలో ఎక్కువగా పడుతూ ఉంటాయి. సో ఏంటంటే పగలంతా ఎండ ఉండి ఒక అకస్మాత్తుగా ఒక్కసారి వాతావరణం అనేది మధ్యాహ్నం లేదా సాయంకాలం రాత్రి సమయంలో మారుతూ ఉంటుంది. సో ఏంటంటే ఉదయం ఎండ ఉందని చెప్పి సాయంత్రం వర్షం లేదనుకోవద్దు. ఖచ్చితంగా ఎండ ఉందంటే ఉపరితల ఆవర్తన ప్రభావంతో సెప్టెంబర్లో ఉరుములతో కూడిన వర్షాలు సాయంత్రం రాత్రి వేళల్లో ఖచ్చితంగా మీ ప్రాంతంలో ఉంటాయి. సో ఏంటంటే అదేవిధంగా మనం ఇప్పుడు చూసుకుంటే మనకి రాగల మూడు రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో వివిధ ప్రాంతాల్లో మనకి మోస్తరు నుండి భారీ ఉరుములతో కూడిన వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఒకసారి చూసుకున్నట్లయితే జిల్లాల వారీగా ఒకసారి మూడు రోజుల వాతావరణ పరిస్థితి ఇప్పుడు తెలుసుకుందాం. సో మొదటగా ఉత్తరాంధ్ర నుంచి ప్రారంభించుకుందాం. ఉత్తరాంధ్రలో మనకి ఏంటంటే ఏడవ తారీఖు నుంచి వర్షాలు నమోదయ్యాయి. ఈ రోజు వచ్చేసి పదకొండవ తేదీ. మనకి తొమ్మిదవ తేదీ వరకు ఉత్తరాంధ్రలో భారీగా వర్షాలు నమోదైనప్పటికీ నిన్నటి నుంచి చూసుకుంటే వర్షాలు ఉత్తరాంధ్రలో కొంచెం తగ్గడం జరిగింది. సో రానున్న మూడు రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో మిగతా ప్రాంతాలతో కంపేర్ చేసుకుంటే ఉత్తరాంధ్రలో వర్షాలు ఒక మాదిరి అంటే ఒక మోస్తరుగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎక్కువ చోట్ల ఉండే అవకాశం అయితే మనకి కనిపించడం లేదు. సో ఉత్తరాంధ్రలో చూసుకుంటే శ్రీకాకుళం, విజయనగరం, శ్రీ అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామ జిల్లాతో పాటుగా అనకాపల్లి జిల్లాలో అక్కడక్కడ మాత్రమే వచ్చే మూడు రోజుల వరకు మనకి మధ్యాహ్నం లేదా సాయంకాలం రాత్రి సమయాల్లో కొన్ని ప్రాంతాల్లో మోస్తరు ఉరుములతో కొన్ని వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. వైజాగ్లో కూడా ఏంటంటే మనకి సాయంత్రం వేళల్లో వైజాగ్ నగర శివారు ప్రాంతాలు, అదేవిధంగా వైజాగ్ నగరం అంటే సిటీ భాగాల్లో మనకి ఏంటంటే తెల్లవారుజాము సమయంలో అంటే ఏంటంటే ఈరోజు సాయంత్రం ఏంటంటే మనకి వైజాగ్ నగర శివార్లు అంటే పెందుర్తి, గాజువాక, అదేవిధంగా మనకి మధురవాడ, అనంతపురం ఇటువంటి నగర శివారు ప్రాంతాల్లో సాయంత్రం వేళల్లో వర్షాలు ఉంటాయి. నగరం మెయిన్ ప్రాంతాలు జగదాంబ, బీచ్ రోడ్డు, అదేవిధంగా మనకి కొన్ని మెయిన్ ఇంపార్టెంట్ నగరాలు అంటే సముద్రం దగ్గరగా ఉండే ప్రాంతాల్లో తెల్లవారుజాము సమయంలో వర్షాలు ఉంటూ ఉంటాయి. సో ఏంటంటే ఈ ప్యాటర్న్ అనేది ఉత్తరాంధ్రలో మరొక మూడు రోజుల పాటు మనకు కొనసాగే అవకాశం ఉంది. ఇక గోదావరి విషయానికి వస్తే ముఖ్యంగా ఏలూరు, ఉభయ గోదావరి, కాకినాడ, కోనసీమ విషయానికి వస్తే ఈ ప్రాంతాల్లో ఏంటంటే మనకి చెల్లా చెదురుగా వచ్చే మూడు రోజుల వరకు ముఖ్యంగా సాయంకాలం రాత్రి సమయాల్లో మనం అక్కడక్కడ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఎక్కువగా మనకి ఏలూరు జిల్లా, ముఖ్యంగా తెలంగాణకు దగ్గరగా ఉండే ప్రాంతాలైన ఏలూరు జిల్లా, జంగారెడ్డిగూడెము, అదేవిధంగా నూజివీడు, ఈ తదితర ప్రాంతాలు. ఓకే, ఏంటంటే తెలంగాణ ఆంధ్ర సరిహద్దు ప్రాంతాల్లో కొంచెం ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశం అయితే ఏలూరు జిల్లాలో కనిపిస్తోంది. దాంతోపాటుగా వచ్చేసి మనకి ఈస్ట్ గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇంకా మనకి ఏలూరు నగరంతో పాటుగా రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే రాగల మూడు రోజుల్లో మధ్యాహ్నం నుంచి రాత్రికాల సమయంలో కనిపిస్తుంది. ఇంకా విజయవాడ, ఎన్టీఆర్, పల్నాడు, కృష్ణా, బాపట్ల, ఇంకే ఇంకా చూసుకుంటే మనకి ప్రకాశం, బాపట్ల, ఎన్టీఆర్, విజయవాడ, కృష్ణ. ఓకే, ఏదైతే సెంట్రల్ ఏపీ హోల్ ఈ బెల్ట్ అంతా ఉంది కదా, ఈ బెల్ట్ అంతట్లో కూడా మనకి వచ్చే మూడు రోజులు ముఖ్యంగా రాత్రి సమయాల్లో ఎక్కువగా వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. విజయవాడ, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, బాపట్ల, కృష్ణ, గుంటూరు ఈ ఈ ఐదు జిల్లాల్లో ఏంటంటే మనకి రాత్రికాల సమయంలో ముఖ్యంగా రాత్రి నుంచి అర్ధరాత్రి తెల్లవారుజాము సమయం లోపు చాలా ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఈ ప్రాంతాల్లో మనకు కనిపిస్తున్నాయి. ఇంకా కర్నూలు, నంద్యాల విషయానికి వస్తే కర్నూలు, నంద్యాలలో కూడా మనకి చాలా ప్రాంతాల్లో వచ్చే మూడు రోజుల వరకు మోస్తరు వర్షపాతం, పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తోంది. అనంతపురం, అదేవిధంగా కడపలోని ఉత్తర భాగాలు, ఎందుకంటే కడప జిల్లా అంతా ఉంటుంది కానీ కడపలోని ఉత్తర భాగాల్లో ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశం ఉంది, అంటే నంద్యాలకు దగ్గరగా ఉండే ప్రాంతాలు. అదేవిధంగా మనకి నెల్లూరులో కూడా, నెల్లూరు నగరంతో సహా నెల్లూరు జిల్లాలో చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటుగా కావలి, నెల్లూరు, ఒంగోలు, ప్రకాశంలో అన్ని ప్రా అన్ని భాగాల్లో కూడా మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. తిరుపతి, చిత్తూరులో కూడా ఓ మాదిరి వర్షపాతం అయితే నమోదయ్యే అవకాశం అయితే రాగల మూడు రోజుల్లో మనం చూడగలమండి. సో ఏంటంటే అలానే సత్యసాయి అన్నమయ్య జిల్లాలో కూడా రాయలసీమ జిల్లాలో అన్ని జిల్లాల్లో కంపేర్ చేస్తే కొంచెం తక్కువ వర్షపాతం ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్గా విజయవాడ, ఎన్టీఆర్, పల్నాడు, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, నంద్యాల, కర్నూలు, అనంతపురం, కడప, తిరుపతి ఈ ఈ ప్రాంతాలంతా కూడా మనకేంటంటే ఓవరాల్గా మంచి రెయిన్ఫాల్ అంటే ఎక్కువ వర్షాలు నమోదయ్యే అవకాశాలు వచ్చే మూడు రోజుల్లో కనిపిస్తున్నాయి. సో ఇది ఆంధ్రప్రదేశ్ విషయం. తెలంగాణ విషయానికి వస్తే మనకు అప్ టు పైనుంచి అంటే ఆదిలాబాద్ నుంచి మెదక్ వరకు, నిజామాబాద్ నుంచి జగిత్యాల వరకు, జగిత్యాల నుంచి కరీంనగర్ వరకు, కరీంనగర్ నుంచి భద్రాద్రి వరకు, భద్రాద్రి నుంచి నల్గొండ వరకు, నల్గొండ నుంచి వనపర్తి, నాగర్ కర్నూలు, వికారాబాద్, సంగారెడ్డి, హైదరాబాద్ సహా అన్ని ప్రాంతాల్లో కూడా ఈక్వల్ ఛాన్స్ ఉంది. కానీ ఏంటంటే ఎక్కువగా మనకి తెలంగాణలోని దక్షిణ భాగాలు, అదేవిధంగా పశ్చిమ భాగాలు, ఉత్తర భాగాల్లో మనకి ఎక్కువగా అంటే మెయిన్గా తెలంగాణలోని మహారాష్ట్రకు దగ్గరగా ఉండే భాగాలతో ఎక్కువగా వర్షాలు, అదేవిధంగా కర్ణాటకకు దగ్గరగా ఉండే భాగాలతో ఉన్న ప్రాంతాలకు ఎక్కువగా ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే మనకి రాగల మూడు రోజుల్లో కనిపిస్తుంది. సో ఓవరాల్గా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో మనకి వాతావరణ పరిస్థితులు వచ్చే మూడు రోజుల్లో చాలా చోట్ల ఉరుములు మెరుపుల తీవ్రత అధికంగా ఉంటుంది. చెట్ల కింద అసలు మనం ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు ఉండవద్దు. అదేవిధంగా మీ పొలాల్లో కూడా మీరు ఉరుము శబ్దం వినగానే వెంటనే ఇంటికి వెళ్ళాలని సూచిస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఏటా కూడా పిడుగుపాట్లు చాలామంది మరణిస్తూ ఉన్నారు. సో ఏంటంటే ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావంతో పది నుంచి పద్నాలుగు అంటే ఈరోజు ఆల్రెడీ పది అయిపోయింది, నిన్న ఈరోజు పద్ పది పదకొండు పన్నెండు పదమూడు పద్ పద్నాలుగు వరకు అంటే ఆల్మోస్ట్ మనకి ఈ ఆదివారం వరకు కూడా ఈ యొక్క వాతావరణం కొనసాగే అవకాశం ఉంది. తర్వాత కూడా ఉంటుందా లేదా అనేది నేను నా ఇంకో అప్డేట్లో అంటే రేపు కానీ ఎల్లుండి కానీ నేను ఇంకో వీడియో అయితే అప్డేట్ చేస్తాను. వర్షాలు మళ్ళీ కొనసాగే అవకాశాలు ఉన్నాయా అనేది. వర్షాలు కొనసాగే అవకాశాలు ఉన్నాయి, కానీ ఏంటంటే బ్రేక్ వస్తుందా లేకపోతే పద్నాలుగు తర్వాత కూడా ఇదే వేగంతో ఇదే స్పీడ్తో వర్షాలు కొనసాగే అవకాశం ఉందా లేదా అనేది నేను నెక్స్ట్ వీడియోతో అప్డేట్ చేయడం జరుగుతుంది. So that's all for now అండి. నిన్నైతే కొంచెం బిజీగా ఉండడం కారణంగా నేనైతే వీడియో చేయలేకపోయాను. సో ఏంటంటే ఈ ఈ అప్డేట్ అందరికీ షేర్ చేస్తారని, చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే చాలా ప్రాంతాల్లో అయితే వర్షాలు ఉండే అవకాశం అయితే డెఫినెట్లీ అయితే మనకి నెక్స్ట్ త్రీ డేస్ రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్రలో కనిపిస్తుంది. ఉత్తర కోస్తాంధ్రలో మాత్రం అక్కడక్కడ వర్షాలు ఉంటుంది. దాంతోపాటుగా తెలంగాణలో అయితే అన్ని ప్రాంతాల్లో కూడా అన్ని ప్రాంతాల్లో ఉంటుంది. ముఖ్యంగా పశ్చిమ తెలంగాణ, దక్షిణ తెలంగాణ జిల్లాల్లో అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. That's all for now. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Thank you for watching. Subscribe చేసుకోండి.